అందరికీ నమస్తే. ఇక్కడ చూసారు కదా, ఇది Epsom Salt. ఈ Epsom Salt ఇప్పుడు నేను మొక్కలన్నిటికీ వేయాలనుకుంటున్నాను. అన్ని మొక్కలకి వేస్తాను. మిర్చి, టమాటా, వంకాయ, గోకరకాయ మొక్కలు, ఏమేమి మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి వేయాలనుకుంటున్నాను. ఈ Epsom Salt uses అనేది నాకు అంత డీటెయిల్గా అయితే తెలియదు, కానీ నేను ఏ మొక్కకి ఎందుకు వేస్తున్నానో చెప్తూ వేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూసారు కదా, ఇవి మిర్చి ప్లాంట్స్. ఇంతకుముందు వీడియోలో నేను ఈ ప్లాంట్స్ని పెయిన్ పడితే, మొత్తము ప్రతి ఆకుకి పెయిన్ పడితే ఒక్క ఆకు లేకుండా కట్ చేసేసాను. పైన కూడా టిప్స్ కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇగుర్లు వస్తున్నాయి కొత్తగా. ప్రస్తుతం అయితే పెయిన్ అయితే ఏమీ లేదు, బట్ స్లోగా గ్రో అవుతుంది అనమాట ఇగురు. ఈ మిర్చి ప్లాంట్కి ఇగురు వచ్చిందంటే ఫాస్ట్ గానే గ్రో అవుతుంది, మరి ఎందుకో తెలీదు స్లోగా అనిపిస్తుంది గ్రోయింగ్ అనేది. సో ఫాస్ట్గా పెరగడం కోసం ఈ మిర్చి ప్లాంట్స్కి నేను Epsom Salt వేస్తున్నాను. వాటర్లో కలిపి కూడా వేసుకోవచ్చు ఈ ఈ Epsom Salt. బట్ ప్రస్తుతం మాత్రం నేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మట్టిలో వేస్తున్నాను. డైరెక్ట్ గా పైన కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా మట్టి తవ్వి వేస్తే ఇంకా ఎక్కువ రిజల్ట్ ఉంటుంది అనేసి కొంచెం తవ్వి వేస్తున్నాను. కొద్దిగా వేసుకోండి, ఒక స్పూన్ మందం అంతే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఒక హాఫ్ స్పూన్ మందం వేస్తున్నాను, మరీ ఎక్కువగా వేయట్లేను. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మట్టిని కప్పేసేయండి. ఇది సేమ్ పంచదార లెక్క ఉంటుంది కాబట్టి పిల్లలకి కొంచెం దూరంగా ఉంచండి. మీరు యూజ్ చేసిన తర్వాత వెంటనే క్లోజ్ చేసేసి వాళ్ళకి కనపడకుండా, పిల్లలకి కనపడకుండా పెట్టేసుకోవాలి. ఇలా కప్పేసిన తర్వాత వాటర్ని పోసుకోవాలి. నేను అన్ని మొక్కలకు వేసిన తర్వాత పోస్తాను. ఒక ప్లాస్టిక్ స్పూన్తో వేస్తే బాగుంటుంది, బట్ నాకు స్పూన్ అయితే అందుబాటులో లేదు. సో నేనైతే చేత్తోనే వేస్తున్నాను. మరీ ఎక్కువగా ఏం వేయకండి, ఏం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నేను చూపించినంత వేస్తే సరిపోతుంది.
సో మిర్చి మొక్కలకైతే నేను ఈ ఇగుర్లు అనేది ఫాస్ట్గా గ్రో అవడం కోసం అని వేస్తున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా టమాటా మొక్కలు ఎంత పెద్దగా అయినాయో. ఈ మొక్కలకు కూడా వేసుకోవాలి, బట్ ఈ టమాటా మొక్క గురించి కొన్ని ముచ్చట్లు చెప్పాలి, అంటే కొన్ని విషయాలు చెప్పాలి. నేను లాస్ట్లో చూపిస్తాను. ఈ మొక్కకి Epsom Salt వేస్తూ ఈ టమాటా మొక్క గురించి మాట్లాడుకుందాము లాస్ట్లో. వీడియో లెంత్ అయితే మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఈ టమాటా మొక్కకు ఈ టమాటా మొక్కల గురించి. అలాగే నెక్స్ట్ వీడియోలోనే Epsom Salt కూడా చూ వేయడం చూపిస్తాను. ఇక్కడ చూసారు కదండి, ఇది డబల్ మల్లె చెట్టు. ఇంతకుముందు వీడియోలో నేను బొండు మల్లె చెట్టు అన్నాను కదా, బొండు మల్లె చెట్టు కాదండి, డబల్ మల్లె. ఈ మల్లె చెట్టు చూడండి పల్లగా కనిపిస్తుంది. గ్రీన్ గా అవడం కోసం ఈ మొక్కకి వేయాలనుకుంటున్నాను. అలాగే పెరగడం కూడా ఆగిపోయింది అనమాట, సరిగ్గా పెరగట్లేదు. ఈ పళ్ళ ఆకులన్నీ కూడా మంచిగా గ్రీన్ గా అవడం కోసమని నేను Epsom Salt వేస్తున్నాను ఈ మొక్కకి. ఇదే ప్లా ఇదే పార్ట్ లో కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయండి, పర్లేదు అయినా కూడా వేసేసుకోండి. ఈ మొక్కలు కూడా మంచిగా గ్రో అవుతాయి Epsom Salt వేయడం వల్ల. ఈ మొక్క కొంచెం పెద్దగా ఉంది కాబట్టి జస్ట్ వన్ స్పూన్ వేసుకోండి. ఇంతకుముందు మిర్చి మొక్కకి హాఫ్ స్పూన్ అంత వేసుకున్నాం కదా, ఈ మొక్కకైతే వన్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ అయినా పర్వాలేదు, హాఫ్ స్పూన్ నుండి వన్ స్పూన్ దాకా వేసుకోండి, నో ప్రాబ్లం. మరీ ఎక్కువగా వేయకండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వంకాయ మొక్కలకు వేస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఈ వంకాయ మొక్కలకి కటింగ్ ఇచ్చాను. ఈ కటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఛానల్లో వీడియో ఉంది, వెళ్ళి చూడండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ప్రస్తుతం మాత్రం ఈ మొక్కకి ఇక్కడ చూసారు కదా, కటింగ్ చేసిన తర్వాత ఇగుర్లు వస్తున్నాయి. ఈ ఇగుర్లు అనేవి తొందరగా ఎదగడం కోసమని ఈ మొక్కకి నేను Epsom Salt వేస్తున్నాను.
ఇక్కడ చూడండి, ఈ వంకాయ మొక్కలకి టిప్స్ కట్ చేసిన తర్వాత ఆ టిప్స్ని పడేయకుండా మంచిగా నాటుకుంటాయా లేదంటే చనిపోతాయా తెలుసుకోవడం కోసమని జస్ట్ టెస్ట్ కోసమని నాటాను. బట్ ఒక మొక్క అయితే పోయింది మొత్తం. చూడండి, పాసిపోయినట్టు అనిపిస్తుంది. చూడండి, ఈ మొక్క అయితే పర్లేదు, బాగానే ఉంది. మరి ఈ మొక్క అయినా గ్రో అవుతుందో లేదో చూడాలి, వేర్లు వస్తాయా లేదా చూడాలి. ఈ మొక్కకైతే నేను జస్ట్ పావు స్పూన్ అంత వేస్తున్నాను అంతే, ఎక్కువగా వేయట్లేను. అండ్ దీనికి కూడా సపరేట్గా వేస్తున్నాను. మొత్తం ఒకేసారి వేసుకోవచ్చు పైన, కానీ ఇలా మట్టితో వేస్తే ఇంకా అబ్జర్వేషన్ అనేది బాగా ఉంటుంది. అందుకే ఇలా నేను మట్టి తవ్వి వేస్తున్నాను. ఈ మొక్కకు కూడా వేస్తున్నాను. దీనికైతే టిప్స్ ఏమి ఈ మొక్కకు కూడా వేస్తున్నాను. దీనికైతే టిప్స్ ఏమి కట్ చేయలేదు, బట్ రీప్లాంట్ చేసాం కదా, కొద్దిగా వాడిపోయి వాడిపోయినట్టుగా అనిపిస్తుంది చూడండి, లైట్గా డల్గా కనిపిస్తుంది అనమాట. ఇది ఇంకా మంచిగా అవ్వడం కోసమని దీనికోసం వేస్తున్నాను. దీనికి కూడా జస్ట్ పావు స్పూన్ అంత వేస్తే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మొక్కలన్నింటికి ఒకేసారి నేను వాటర్ పోసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ గోకరకాయ మొక్కలకి వేస్తున్నానండి. ఈ గోకరకాయ మొక్కలకి ఎందుకు వేస్తున్నానంటే నేను చూపించాను కదండి పూత పింద వస్తుంది అనేది. ఇంకా మంచిగా పూత రావడం కోసం, పింద ఫాస్ట్గా పెద్దగా అవ్వడం కోసం, మంచిగా రాలకుండా నిలబడడం కోసం, అంటే పూత రాలకుండా అలాగే పింద రాలకుండా మంచిగా క్రాప్ రావడం కోసమని నేను ఈ మొక్కలకి Epsom Salt వేస్తున్నాను. ఇది కొంచెం మట్టి తోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఓ పని చేస్తాను, ఎలాగూ డైరెక్ట్ పైన కూడా వేసుకోవచ్చు కాబట్టి ఈ మొక్కలకు మాత్రం నేను పైన వేస్తున్నాను, మట్టి తవ్వి వేయట్లేను. ఎందుకంటే నాలుగు వైపులా మొక్కలే ఉన్నాయి, ఈ నాలుగు వైపులా కూడా అబ్జర్వ్ కావాలి ఈ Epsom Salt అనేది. సో పైననే ఇలా చల్లుకుంటున్నాను చూడండి. ఒక టీ స్పూన్ వేసుకోండి.
ఇలా చల్లుకున్న తర్వాత వెంటనే వాటర్ పోసేసుకోండి మర్చిపోకుండా. నేనైతే ఈ మొక్కలన్నిటికీ కూడా వేసుకున్న తర్వాత వాటర్ చల్లుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చామంతి మొక్కలు ఎంత బాగా హెల్దీగా పెరుగుతున్నాయో చూడండి. కాకపోతే పెయిన్ సమస్య ఒక్కటే ఉందండి. ఈ మొక్కలకు కూడా పైనే చల్లుకుంటాను. కొంచెం దీనికి కూడా మట్టి తవ్వుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కాబట్టి పైన పైననే చల్లుకుంటాను. ఈ మొక్కలకైతే నేను ఇవి చూడండి, ఇక్కడ చూసారు కదా, ఈ చామంతి మొక్క పల్లగా అవుతుంది, గ్రీన్గా లేదనమాట. గ్రీన్గా అవడం కోసమని వేస్తున్నాను. అలాగే కొంచెం ఫాస్ట్గా గ్రో అవ్వడం కోసం పూత కూడా అంటే మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి రావడం. ఆ మొగ్గలు కూడా మంచిగా పెరగడం కోసం, మంచిగా పూలు పోయడం కోసం వేస్తున్నాను. ఇంకా ఈ మొక్క ఉంది, దీనికైతే వేయట్లేను, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం పాటింగ్ మిక్స్ అనమాట, Epsom Salt కలుపుకున్న మట్టి అనమాట. ఈ మొక్క ఒక్కటి అంటే ఈ గ్రో బ్యాగ్ ఒక్కటి Epsom Salt, బోన్ మీల్ అవన్నీ వేసి కలిపిన మట్టి, అందుకే దీంట్లో అయితే వేయట్లేను ప్రస్తుతానికి. ఇంకా ఉన్నాయి మొక్కలు, వీడియో లెంత్ అవుతుంది అనేసి చూపించడం లేదు, ఇంతవరకే చూపిస్తున్నాను. మొక్కలన్నిటికీ ఈ Epsom Salt వేసిన తర్వాత వెంటనే నీళ్ళు పోసేసుకోండి. ఆల్రెడీ పదునుంది, నేను కొంచెం కొంచెంగానే వేస్తున్నాను. ఈ మొక్కలకు కూడా పోస్తున్నాను, వంకాయ మొక్కలు ఇవి. అంతే. ఇక ఇంకా మీరు ఎలాంటి మొక్కలకైతే Epsom Salt వేస్తారో అన్నిటికీ నీళ్ళు పోసుకోవాలి.
మిగతా వాటన్నిటికి కూడా నేను నీళ్ళు పోసేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. నేనైతే చెప్పాను కదండి ముందే, నాకైతే అంతగా ఏమీ తెలియదు ఈ Epsom Salt uses గురించి, కొంచెం కొంచెంగానే తెలుసు అనమాట. నాకు తెలిసినంత వరకు నేను చెప్పుకుంటూ వేశాను అంతే. ఇక మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను నాకేమైనా తెలిస్తే. అలాగే మీకు కూడా ఈ Epsom Salt గురించి ఏమైనా అవగాహన ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది, నేను ఫాలో అవుతాను. ఇంతవరకు కూడా ఓపికగా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.